ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈ కృష్ణాష్టమి రోజున జై శ్రీకృష్ణ అని జపిస్తే చాలు, మీ కొంగు బంగారమైనట్టే. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం కృష్ణ పక్షంలో అష్టమి తిథినాడు కృష్ణాష్టమి పండుగను ఘనంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమి అంటే ఆ కన్నయ్య పుట్టినరోజు. హిందువులందరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి పుణ్య ఫలితాన్ని పొందండి. ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది. అన్ని పూజలు లాగా కాకుండా కృష్ణాష్టమి పూజను మధ్యాహ్న సమయంలో ఆరంభించాలి. ఈ రోజున మధ్యాహ్న సమయంలో శ్రీకృష్ణుడు జన్మించిన ఘడియలు ఏర్పడ్డాయి. ఇంతటి అమృతమైన గడియల్లో మీ పూజ గదిలో దీపారాధన చేస్తే చాలు, ఆ చిన్ని కృష్ణయ్య చాలా సంతోషించి మీ కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ఈ కృష్ణాష్టమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మిరియాలతో దిష్టి తీసుకోండి. మరీ ముఖ్యంగా మీ పిల్లలకు ఖచ్చితంగా దిష్టి తీయండి. ఇలా చేస్తే దురదృష్టం పోయి అదృష్టంగా మారుతుంది. ఒక 5 నల్ల మిరియాలను తీసుకుని వాటిని మీ తలపై నుండి 7 సార్లు తిప్పి దిష్టి తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతక చక్రంలో ధనరేఖ మెరుగుపడుతుంది. శ్రీకృష్ణుడి పూజలు చాలా సులభంగా చేసుకోవచ్చు. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా మీ ఇంట్లోనే దీపారాధన చేసుకోండి. ఈ కృష్ణాష్టమి రోజున 2 సమయాల్లో అమృత ఘడియలు ఏర్పడ్డాయి. మొదటిది మధ్యాహ్నం 12 గంటలకు చాలా మంచి ముహూర్తం ఉంది. అలాగే రాత్రి 9 గంటలకు మంచి గడియలు ఉన్నాయి. ఈ 2 గడియల్లో ఏదో ఒక సమయాన మీరు దీపారాధన చేసి జై శ్రీకృష్ణ అని 3 సార్లు జపిస్తే చాలు. ఆ శ్రీకృష్ణుని కృప మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లోకి శ్రీకృష్ణుడు రావాలంటే ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ మీ గుమ్మం గడప దగ్గర నుండి మీ పూజగది వరకు కృష్ణుడి పాదాలను ముగ్గుతో గీయండి. ఇలా చేస్తే ఆ శ్రీకృష్ణుడు మీ ఇంటికి వచ్చినట్టే. మీ పూజ గదిలో కనుక శ్రీకృష్ణుని పటం లేకపోతే తప్పకుండా ఈరోజు తెచ్చుకోండి. ఈ రోజున మీ ఇంటికి శ్రీకృష్ణుని విగ్రహాన్ని కాని శ్రీకృష్ణుని పటాన్ని కాని తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేవాళ్లు నేతి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. నెయ్యితో దీపారాధన చేయడం వల్ల ముక్కోటి దేవతలకు దీపారాధన చేసినంత పుణ్యఫలితాన్ని పొందవచ్చు. శ్రీకృష్ణుని పూజలో తప్పకుండా తులసాకులు ఉండాలి. అలాగే నైవేద్యంగా శ్రీకృష్ణునికి ఇష్టమైన వెన్న లేదా పాలమీగడను సమర్పించండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్ధరాత్రి జన్మించాడు. కాబట్టి ఈ రోజున రాత్రి సమయంలో మీరు నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొన్ని పసుపు నీళ్లు చల్లి పడుకోండి.
ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కుబేరుడు అంటేనే సంపదకు దేవుడు. కాబట్టి ఈ కృష్ణాష్టమి రోజున రాత్రి నిద్రపోయే ముందు ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూడాలి. ఈరోజు రాత్రి చంద్రుడిని చూస్తూ నమస్కారం చేయండి. ఈ రోజున రాత్రి స్నానం చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో రాళ్ల ఉప్పును వేసి ఉప్పుపైన 3 లవంగాలను వేసి మీ పూజ గదిలో పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా మంగళవారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజున పెళ్లయిన ఆడవాళ్లు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్లకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున స్నానం చేయకుండా పొయ్యిని వెలిగిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. అయితే ఇటువంటి శక్తివంతమైన కృష్ణాష్టమి రోజున మనం కొన్ని నియమాలు తప్పక పాటించాలి. మొదటిగా ఈ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా 2 తులసి ఆకులను తినండి. ఇలా తినడం వల్ల మీకు జీవితంలో అనారోగ్య సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైనవి మనం నైవేద్యంగా భావిస్తూ తినాలి. శ్రీకృష్ణునికి ఇష్టమైనవి ఏమిటంటే వెన్న లేదా పాలమీగడ, తులసి ఆకులు, అలాగే గోమాత. కాబట్టి కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ తులసి ఆకులు, అలాగే పాలమీగడ కాని వెన్న కాని తినాలి. అయితే ఈ రోజున పొరపాటున కూడా పురుషులు పాలు తాగకూడదు. ఈ నియమాన్ని తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు మీ అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. సోమవారం ఈ కృష్ణాష్టమి కలిసి వచ్చింది. కాబట్టి ఈ రోజున సాయంత్రం ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీళ్లుతో అభిషేకం చేస్తే ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుస్తాడు. ఈ జన్మాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన గోవును సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. మీ చేతుల మీదుగా గోమాతకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. కృష్ణాష్టమి రోజున ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఒక గోమాత విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత ఉండాలి. ఎందుకంటే గోమాత ప్రతిభాగంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాత విగ్రహానికి పూజలు చేస్తే చాలు, ముక్కోటి దేవతలకు పూజ చేసినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున మాత్రం మీ ఇంటికి గోమాత విగ్రహాన్ని తెచ్చుకుంటే ఎంతో అదృష్టం చేసుకున్నవారవుతారు. ఇక మీరు ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ మీ నుదుటిపైన గంధం బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి టెన్షన్లు లేకుండా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కృష్ణాష్టమి రోజున తులసి మొక్కకు పచ్చి పాలు పోసి తులసి మొక్కకు నమస్కారం చేస్తే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
మీ పిల్లలు మంచి కోరుకునేవారు ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుని ఉపవాసం ఉంటే మీ పిల్లలు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. ఉపవాసం మొదలయ్యే క్షణం నుంచి శ్రీకృష్ణుని నామాన్ని జపించాలి. ముఖ్యంగా ఈ జన్మాష్టమి నాడు వెల్లుల్లి, ఉల్లి, మసాలా పదార్థాలను తినకూడదు. అలాగే ఈ రోజున మాంసం మరియు మద్యానికి దూరంగా ఉండండి. ఈ కృష్ణాష్టమి రోజున మీకు వీలైనంతవరకు పేదలకు దానం చేయండి. ఈ రోజున చేసే ఏ దానమైనా సరే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ముఖ్యంగా పెరుగు మరియు పండ్లను దానం చేయండి. ఈ కృష్ణాష్టమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. అయితే పొరపాటున కూడా నలుపు రంగు బట్టలను మాత్రం అసలు ధరించకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.